Hello everyone, welcome to Jyothi Vlogs. ఈ రోజు అయితే నేను హైదరాబాద్ వెళ్తున్నా, అది కూడా ఫ్రీ బస్సులో వెళ్తున్నాను. ఈ ఫ్రీ బస్ జర్నీ ఎలా ఉంటుందో వీడియో ఫుల్ చూసేసి నాతో పాటు కూడా మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు బ్యాగ్ అయితే లగేజ్ సదిరేసుకున్నాను. ఈ ఎక్స్ట్రా బ్యాగ్ ఎందుకంటే ఇక అక్క వాళ్ళ ఇంటికి నుంచి వచ్చేటప్పుడు ఎక్స్ట్రా బ్యాగ్ ఉండాల్సిందే కంపల్సరీగా. ఇక అటు ఇటుగా అయితే నేను సత్తుపల్లి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను. ఇక బస్సు ఎక్కేస్తే అక్కడి నుంచి ఇక ఫ్రీ బస్ స్టార్ట్ అయ్యి ఖమ్మంలో దిగి ఖమ్మంలో ఫుల్ ఆకలేస్తుంటే ఒక దోశ ఒక కాఫీ తాగి మళ్ళీ ఫ్రీ బస్ అయితే ఎక్కేసి జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాను. అసలు బయట అయితే ఇలా ఎండలు అయితే ఘోరంగా ఉన్నాయి. అసలు ఏమన్నా తాగుదామంటే ఇక బస్సు అక్కడ ఇక్కడ ఆగేటట్టు లేదు. ఇక దగ్గరలో సూర్యాపేట కాడ ఆగింది కాబట్టి ఏమన్నా కొనుక్కొని తిని చల్ల చల్లగా ఏమన్నా తాగుదామని అయితే ఫిక్స్ అయిపోయాను. బయట వాతావరణం చూడండి ఎంత బాగుందో కదా. ఇక నెక్స్ట్ అయితే సూర్యాపేట అయితే వచ్చేసాను. ఏమన్నా తిందామంటే ఎందుకో నచ్చలేదు, అందుకే బయట వేడివేడిగా ఉంది కాబట్టి కూల్ కూల్గా ఒక కూల్ డ్రింక్ అయితే తీసుకొని బస్ ఎక్కేసాను. ఇక తాకుంటే అయితే మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాను. అసలు ఈ బస్ జర్నీ ఫ్రీ బస్సు కొంచెం బెటర్, కొంచెం అటు ఇటుగా వేస్ట్. ఎందుకంటే అక్కడక్కడ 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 ఆకుంటా వెళ్ళడం కాబట్టి కొంచెం ఫ్రీ బస్ కష్టంగా ఉన్నది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక అసలే లేట్ అయిపోతుందంటే మళ్ళీ టోల్ గేట్ దగ్గర లేటు. మరి ఇక్కడ ఏదో ప్రాబ్లం వచ్చిందంట చూడండి, ఎన్ని వెహికల్స్ ఆగిపోయినాయో ఇక్కడ. మా మా బస్ కూడా ఆగిపోయింది. ఇక్కడ బుడ్డోడితో అయితే కొద్దిసేపు ఎంజాయ్ చేసేసి అటు ఇటుగా అయితే హైదరాబాద్ ఎల్బీ నగర్ అయితే వచ్చేసాను. ఇక ఇక్కడ దిగేటానికి నాకు సిక్స్ థర్టీ అయిపోయింది. ఇక సిక్స్ థర్టీకి ఇక్కడ దిగినాక ఆటో అయితే బుక్ చేసుకున్నాను చక్కగా మా అక్క వాళ్ళ ఇంటికి అయితే. ఇక ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయాను. అసలే లేట్ అయిపోతుందని మూలిగే నక్క మీద తాటకాయ పడ్డట్టుంది నా పరిస్థితి. సగం లెక్కపోయేటాలకి ఈ ఆటోలో గ్యాస్ అయిపోయింది. సరే గ్యాస్ పట్టేయడం ఎంతసేపులే అని నేను అనుకొని కూర్చున్నా. కూర్చుంటే ఇక్కడ ఆటోలు చూడండి ఎంత లైన్ ఉంది, పెద్ద లైన్ ఉంది. ఇది అయ్యేటాలకి అటు ఇటుగా గంట అయింది టైం. సరేలే ఇక మా ఆటో కూడా నెక్స్ట్గా గ్యాస్ పట్టడం అంటే ఇది కొత్తగా ఉంది, నేను కూడా ఇప్పుడే చూస్తున్నారు. మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ చేసేయండి. ఇక అటు ఇటుగా అయితే మా అక్క వాళ్ళు అయితే ఇంటికైతే వచ్చేసాను. నేను ఇక్కడికి వచ్చేటాలకి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇక నేను వచ్చేటాలకి మా అక్క నా కోసం అయితే వేడివేడిగా రైస్ అండ్ కర్రీస్ అయితే వండేసి ఉంచింది. ఇక తిని కొద్దిసేపు మా అక్క వాళ్ళతో అయితే ఎంజాయ్ చేశాను. ఫ్రీ బస్సు కొన్నిటికి బెటరు, కొన్నిటికి కష్టం. మీరు ఎప్పుడైనా ఈ ఫ్రీ బస్సులో హైదరాబాద్ కనుక జర్నీ చేసి ఉంటే నాతో షేర్ చేసుకోండి. కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends, bye.